Osmania university sociology department ఆధ్వర్యంలో policy interventions and development prospect అనే అంశంపై మూడు రోజుల జాతీయ సదస్సు ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ చింతా గణేష్, ఉన్నత విద్యాశాఖ మండలి చైర్మన్ professor limbadri హాజరయ్యారు. గత పది ఏళ్ల తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగాలి అనే అభివృద్ధి దృక్పథాలపై జాతీయ సదస్సును నిర్వహిస్తున్నందుకు సోషియాలజీ డిపార్ట్మెంట్ను ఆయన అభినందించారు. తెలంగాణ ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేరేందుకు తగిన కృషి జరగాల్సిన అవసరం ఉందన్నారు. అభివృద్ధి దృక్పథాలతో అనేక నమూనాలు ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో అణగారిన వెనుకబడిన వర్గాలతో పాటు గ్రామీణ, పట్టణ ప్రాంతాల అభివృద్ధి, దళిత, గిరిజన అభివృద్ధి మొదలైన అంశాలు చూడాల్సి ఉంటుందన్నారు. విద్యార్థులు డిగ్రీ పట్టాలు పుచ్చుకోవడమే కాదు, ఉపాధి పొందడానికి తగిన నైపుణ్యాలను కూడా పెంచుకోవాలని లింబాద్రి సూచించారు.
రాష్ట్ర ముఖ్య మంత్రి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వీరంతా కూడా పాల్గొని వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేయడం జరిగింది. ఇక్కడ మా ఉద్దేశం ఏమిటనంటే, కనీసం ఇప్పుడైనా కూడా రాబోయే రోజులలో ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు సంబంధించి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధమైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించాలి, ప్రజల జీవన నాణ్యతను పెంచడానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనేటటువంటి ఒక కాంక్రీట్ సజెషన్స్ ఇవ్వడానికి మాత్రమే ఈ కాన్ఫరెన్స్ అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేశాం. ఈ కాన్ఫరెన్స్లో చర్చించినటువంటి విషయాలన్నింటినీ కూడా సమగ్రంగా క్రోడీకరించి ఒక నివేదిక రూపంలో అతి కొద్ది రోజులలోనే ప్రభుత్వానికి మేము ఒక నివేదికను సమర్పిస్తాం. ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం ఈ ప్రజల సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ ప్రత్యేక విధానాలను, సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.